ఉండి ఉండిలేమ్మా, ఉండి ఉండిలే ఉండి.
నుంచి రక్షణ పొందండి. పరిసరాలు పరిశుభ్రంగా ఉంచండి. పరిసరాలు పరిశుభ్రంగా ఉంచండి ఉంచండి. వ్యక్తిగత పరిశుభ్రత పాటించండి. డయేరియా నుంచి రక్షణ పొందండి. వ్యక్తిగత పరిశుభ్రత పాటి వ్యక్తిగత పరిశుభ్రత పాటించండి. దోమతెరలు వాడండి. డెంగ్యూ నుండి విముక్తి. ఫ్రైడే ఫ్రైడే పాటిద్దాం, ఆరోగ్యాన్ని రక్షించుకుందాం. పాటిద్దాం, ఫ్రైడే ఫ్రైడే పాటిద్దాం. Dry day Friday.
Stock లేకుండా నీళ్ళు ఉండేటట్టు పెడతాం.
ఇవన్నీ కూడా పరిశుభ్రంగా పెట్టుకుని లేకపోతే ఎంతమంది పిల్లలు
అక్కడ వదిలేసాము, అవి నిండిపోతున్నాయి, ఇంకా అట్ట అయిపోతున్నాయి.
ఒకటే చూస్తున్నారు కానీ క్లీనింగ్ ఎట్లా
దీంట్లో నుంచి పోతాయి సార్. ఇక్కడ నుంచి ఇది పైప్ లాగి ఫిల్టర్ కింద.
అంటే ఇది తీసేసాం సార్ మొన్న వారతే ఇంకా ఇది.
పగటిపూట దోమ కుట్టే దోమ ఏంది? టైగర్ దోమ. ఇవి జ్వరాలు అనేది దేని ద్వారా వస్తాయి? టైగర్ దోమ ద్వారా వస్తాయి. ఈ దోమ పగటిపూట మాత్రమే కుడుతుంది. ఇది మంచి. అప్పుడు వాళ్ళు ప్రిన్సిపాల్ గారికి చెప్పి డాక్టర్ గారి.
సీజనల్ వ్యాధులు విజృంభించకుండా గౌరవ కలెక్టర్ గారి యొక్క ఆదేశాలను అనుసరించి మనం స్టాప్ డయేరియా కార్యక్రమాన్ని జూలై ఒకటి నుంచి జూలై ముప్పై ఒకటి వరకు నిర్వహిస్తున్నాము. ఈ ఈ కార్యక్రమంలో భాగంగా మనం ప్రతి గ్రామ గ్రామ పంచాయతీలో ఈ స్టాప్ డయేరియా మీద కానీ వ్యక్తిగత పరిశుభ్రత మీద కానీ మనం అవగాహన కల్పిస్తాము. అదేవిధంగా ఎక్కడ కూడా శానిటేషన్ అన్నీ కూడా ప్రత్యేక శానిటేషన్ విధులన్నీ కూడా మనం నిర్వహిస్తాము. అదేవిధంగా ఎక్కడైతే కేసులు అయితే ఐడెంటిఫై అవుతాయో అదంతా కూడా ప్రత్యేక జా జాగ్రత్తలు తీసుకొని అవన్నీ కూడా ముందు రాకుండా ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంటాము. అదేవిధంగా అన్ని హాస్టల్స్, అన్ని స్కూల్స్ కూడా మేము అందరూ కూడా ఈ స్టాప్ డయేరియా కార్యక్రమంలో భాగంగా మనం అన్నీ కూడా కార్యక్రమాలన్నీ కూడా చేస్తాము. ఇవన్నీ కూడా గౌరవ కలెక్టర్ గారి యొక్క ఆదేశాలను అనుసరించి ఇవన్నీ కూడా మేము చేస్తూ ఉన్నాము. కాబట్టి ప్రజలందరూ కూడా సహకరించి వ్యక్తిగత పరిశుభ్రత పాటించి వారి పరిశుభ్రం కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాల్సిందిగా నేను అందరినీ కూడా కోరుతున్నాను.